నేను నర్సింపు నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో అయ్యన్నబోతుడు వాళ్ళ కుటుంబం ప్రచారం చేయడం జరిగింది అది మన వాట్సాప్లో అట్టు కూడా చూడడం కూడా జరిగింది ముఖ్యంగా నేను నర్సింపురి నియోజకవర్గ ప్రజలకి ఓటర్స్కి తెలియజేసేది ఏంటంటే అయ్యన్న బోదుడు కానీ వాళ్ళ భార్య కానీ పిల్లలు కానీ ఒక కొత్త స్లోగన్ తీసుకొచ్చారు నా తమ్ముడు నా తమ్ముడు పోటీ చేయట్లేదని అయ్యన్న బోత్రుడు నా మరిది పోటీ చేయట్లేదని వాళ్ళ భార్య మా బాబాయ్ పోటీ చేయట్లేదు అని చెప్పేసి రాజేష్ గడి విజయ గడి చెప్పడం కూడా జరుగుతుంది ఇదంతా కూడా ఇప్పుడే గణేష్ గారు చెప్పినట్టుగా అనేక పావులు కదుపుతున్నారు అంటే వాట మంచులు ఉన్నట్టుగా ఇంతకుముందే నేను చెప్పాను నా ప్ర స్టేట్మెంట్లో మళ్ళీ వేళ వాట మంచులో గ్యారంటీ ఉన్నారు వాళ్ళు వీళ్ళ గెలుపు దూసుకెళ్తున్నారు గణేష్ గారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు బంధుత్వం గురించి మాట్లాడుతున్నారు నేను పోటీ చేయకపోతే ఉంది అంతకంటే మంచివాడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే నాయకుడు మా సోదరు గణేష్ ఉన్నాడు నాకన్నా గణేష్ గురించి కష్టపడతాను నేను గణేష్ గెలిపే నాకు కావాల్సింది కాబట్టి బంధుత్వాలు ఇప్పుడు ఉన్నాయి ఈ బంధుత్వాలని పక్కన పెట్టండి ప్రజల్ని అందరూ కూడా మా తప్పుదో పట్టించడానికి ఈ కార్యక్రమాలు చేస్తారు కాబట్టి దయించిందని నేను కోరుతున్నాను ప్రత్యేకంగా నాకు ఆ కుటుంబానికి నాకు ఎటువంటి సంబంధం లేదు నేను ఎన్నోసార్లు చెప్పాను మళ్ళీ చెప్తున్నాను పక్కాగా ఇవాళ మన పెట్లమా సంగర గణేష్ గారిని రేపు మే పద్ద పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో అలాగే మూడు ముత్యాలనాయుడు గారిని ఎంపీగా గణేష్ గారి ఎమ్మెల్యేగా ఇద్దరినీ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి మేము అంతా దోహదపడాలని ఇలాంటి కళ్ళబుల్లి మాటలు చెప్పి తెలియజేసి సెలవు తాజా వార్తలకు ప్రజల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్